అందరికీ నమస్కారం. తమిళనాడులో కరూర్లో విజయ్ పార్టీ నిర్వహించినటువంటి క్యాంపైనింగ్లో 18 మంది మహిళలు, 13 మంది పురుషులు, 10 మంది పిల్లలు తొక్కిసలాట్లో చనిపోవడం జరిగింది. మొత్తం 41 మంది తొక్కిసలాట్లో చనిపోయారు. 80 మంది పైగా గాయాలయ్యాయి. అసలు ఈ ఇన్సిడెంట్లో తప్పు ఎవరిది? విజయ్దా, పోలీసులదా, లేకపోతే అక్కడికి వచ్చినటువంటి పబ్లిక్దా? మనం సాధారణంగా ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు తప్పు ఎవరిది అని చెప్పి అనాలిసిస్ చేసుకుంటాం. దేశంలోనే సంచలన ఇన్సిడెంట్గా మాట్లాడుకుంటాం ఒక 2 రోజులు. ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి బాధితులకి నష్టపరిహారం ఇస్తున్నాం అని చెప్పి ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళు మాట్లాడతారు. ఇవే జరుగుతాయి. కానీ పబ్లిక్ సేఫ్టీ అనేది ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, పబ్లిక్ పట్టించుకోవట్లేదు, అదేవిధంగా సభ నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు పట్టించుకోవట్లేదు. దేశంలో ఇటువంటి ఇన్సిడెంట్లు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్న ఎందుకు సరైన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవట్లేదు? ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో చూసుకుంటే కనుక పోలీసుల సైడ్ నుంచి మాట్లాడుకుందాం. పోలీసులు 10,000 మందికి పర్మిషన్ ఇచ్చారు. సో ఆన్ సో టైంలో మీటింగ్ని ఏర్పాటు చేసుకోండి అని చెప్పి. సరిపోతుందా అట్లాంటి పర్మిషన్ ఇస్తే? లొకేషన్ అనేది కరెక్ట్గా ఉన్నదా లేదా? చిన్న సందు లాంటి రోడ్లో పోలీసులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారు? అతను ఒక స్టార్ హీరో. మన దేశంలో ఎర్రెత్తిపోయిన ఫ్యాన్స్ ఏ విధంగా ఉంటారో వీళ్ళకి తెలుసు. సినిమా అభిమానులు ఒక హీరో వస్తున్నాడు అంటే ఎంత విపరీతంగా జనం వస్తారో కూడా తెలుసు. అయినప్పటికీ అంత చిన్న ఏరియాలో పోలీసులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారు? ఓన్లీ ఇదంతా వదిలేద్దాం. పర్మిషన్ ఇచ్చారు, 10,000 మంది వస్తారు అనుకున్నారు, 20,000 మందో 30,000 మందో అక్కడికి క్రౌడ్ గ్యాదర్ అయిపోయారు. విజయ్ అనుకున్న టయానికి రాలేదు, 11 గంటలకు రావాలి, కానీ 4 గంటలకు వచ్చారు. అప్పటికే క్రౌడ్ విపరీతంగా ఉన్నారు. కంట్రోల్ ఏదన్నా తప్పితే ఏదన్నా బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంటుంది, తొక్కిసలాటలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ రోడ్డు చాలా చిన్న రోడ్డు, అంతమంది క్రౌడ్ వస్తే కనుక బ్లాస్ట్ అవుతుంది అని చెప్పి ఆలోచించుకోకుండా పోలీసులు అలాగే నుంచుండి ఎందుకు చూశారు? 4-5 గంటల పాటు. 11 గంటలకు ఆయనకు పర్మిషన్ ఇచ్చారు, రాలేదు. అయినా ఒక గంట చూసారంటే అనుకోవచ్చు. 4 గంటల వరకు వెయిట్ చేయించి పబ్లిక్ని అతను వచ్చే వరకు ఎందుకు వెయిట్ చేయించారు? ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు కదా పబ్లిక్, ఏ గొడవ లేకపోతే. పోలీసులు చేసినటువంటి తప్పు ఇది. అదేవిధంగా పబ్లిక్ చేసినటువంటి తప్పు. మనం ఎక్కడికన్నా వెళ్తున్నాం అంటే మనకి ఎంత సేఫ్టీ ఉంది అనేది మనం ఆలోచించుకో. మరియు ముఖ్యంగా ఇటువంటి సినిమా హీరోలు లేకపోతే రాజకీయ నాయకులు మీటింగ్లకు వెళ్ళినప్పుడు చెట్లు ఎక్కుతారు, పుట్టలు ఎక్కుతారు, ఆ స్పీకర్లు ఎక్కుతారు, లైట్లు ఎక్కుతారు.
అంటే వీళ్ళ సేఫ్టీని వీళ్ళు ఆలోచించుకోరు అసలు. మనం వెళ్ళినటువంటి మన అభిమాన హీరోని మనం చూడాలి. పోనీ వాళ్ళు ఏదన్నా మాట్లాడేది వింటారంటే ఏం వినేది ఉండదు. అరుపులు కేకలు ఎంజాయ్మెంట్ కోసమే. అంత క్రౌడ్ మధ్యలో వీళ్ళు చేసేటటువంటి చేష్టలు ఇవి. వీళ్ళ సేఫ్టీని వీళ్ళే చూసుకోరు. అంటే పబ్లిక్ వాళ్ళ సేఫ్టీ గురించి వాళ్ళే ఆలోచించట్లేదు. పబ్లిక్ చేసేటటువంటి తప్పులు ఇవి. ఇటువంటి బహిరంగ సభలకు కానీ లేకపోతే క్యాంపైన్కి కానీ వెళ్ళినప్పుడు అంతమంది క్రౌడ్ ఉన్నారు, చిన్న రోడ్డు, సో ఎందుకు ఇక్కడ ఉండటం అవసరం అని చెప్పి వెళ్ళిపోరు. అక్కడే ఉంటారు. అక్కడే నానా రచ్చంతా చేస్తారు. 4 గంటల పాటు నీళ్లు ఏమీ లేకోకుండా మండు టెండలో నించుని ఉన్నారంటే జనం. మరి జనం ఎంత ఖాళీగా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. పబ్లిక్ వాళ్ళ సేఫ్టీ గురించి వాళ్ళు ఆలోచించుకోలేదు ఈ ఇన్సిడెంట్లో. ఇంకా విజయ్ విషయానికి వస్తే కనుక మనం ఎక్కడన్నా ఒక మీటింగ్ కానీ లేకపోతే ఒక క్యాంపైనింగ్ కానీ పెట్టుకుంటున్నాం అంటే పోలీసులు పర్మిషన్ అడుగుతారు. సో అండ్ సెవెన్ ప్లేస్, అక్కడికి క్రౌడ్ ఎంతమంది గ్యాదర్ అయ్యారు, సో నేను వెళ్తే ఎటువంటి సిచ్యువేషన్లు ఉన్నాయి అని చెప్పి ఆలోచించుకోకుండా ఏ విధంగా విజయ్ వెళ్తాడు? అతను వచ్చిందే లేట్గా వచ్చాడు, మళ్ళీ వేవ్ చేసుకుంటూ వచ్చి పబ్లిక్ని ఇంకా రెచ్చగొట్టి ఆ వేదిక పైకి ఎక్కాడు. ఆ తర్వాత రెండు ముక్కలు మాట్లాడే సమయానికి ఈ విధమైన ఇన్సిడెంట్ జరిగింది. అంటే తన కోసం వెయిట్ చేస్తున్నటువంటి పబ్లిక్ సేఫ్టీ గురించి విజయ్ ఆలోచించలేదు. ఈ విధంగా మొత్తం ఈ ఎంటైర్ ఇన్సిడెంట్లో పోలీసులు పబ్లిక్ సేఫ్టీ గురించి ఆలోచించలేదు, పబ్లిక్ వాళ్ళ సేఫ్టీ గురించి వాళ్ళు ఆలోచించలేదు. అదేవిధంగా విజయ్ తన కోసం వచ్చినటువంటి అభిమానుల సేఫ్టీ గురించి ఆలోచించలేదు. ఫలితంగా 41 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆ చనిపోయిన కుటుంబాలకి ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తారు. అయిపోయింది, క్లోజ్. మళ్ళీ ఇటువంటి భారీ బహిరంగ సభలో లేకపోతే ఇటువంటి క్యాంపెయినింగ్లో మళ్ళీ పెడతారు. మళ్ళీ ఇటువంటి సిచ్యువేషన్ జరిగితే మళ్ళీ ఈ విధంగానే మనం తప్పు అవదే అని చెప్పి మాట్లాడుకుంటాం. మీరు చూసుకుంటే కనుక విదేశాల్లో పబ్లిక్ సేఫ్టీ కోసం ప్రభుత్వాలు ఎంత కఠినమైన చర్యలు తీసుకుంటాయో ఒకసారి మీరు వెళ్ళి చూడండి. సోషల్ మీడియాలో చాలా ఉంటాయి వీడియోస్, ఎంత సేఫ్టీ తీసుకుంటాయో. ఒక మీటింగ్ కానీ లేకపోతే ఒక ఈవెంట్ కానీ ఏదన్నా కండక్ట్ చేయాలంటే అక్కడ పబ్లిక్కి ఎంత సేఫ్టీ ఉన్నదే లేదా అనేది ఆలోచించుకుని అప్పుడు పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. పబ్లిక్ సేఫ్టీ అనేది ఏదన్నా ఇబ్బంది ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. మనోళ్ళ ఇష్టం వచ్చినట్టు చిన్న సందు ఉంటే ఆ సందులోకి పర్మిషన్ ఇచ్చేస్తారు.